హాయ్ అందరికీ, కృష్ణునికి ఎంతో ఇష్టమైన అటుకుల లడ్లు ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. చాలా అంటే చాలా బాగుంటాయి. చూడండి ఎలా ఉన్నాయో, చూస్తుంటేనే నోరు ఊరుతుంది కదా. దాంట్లోకి ఒక కప్పు అటుకులు బాగా వేపాలి. ఇలా ఒక మాదిరిగా వేపాలి, మాడకూడదు. ఈ ఈ రంగులో వచ్చే వరకు వేపాలి. తర్వాత పక్కన పెట్టుకొని నూగులు, తెల్ల నూగులు వేపాలి. దాంట్లో ఆందాలు పక్కన పెడుతున్నాను, పురుగు పట్టకూడదని ఆందాలు వేసింది మా అమ్మ. ఇలా బాగా వేపిన తర్వాత ఈ రంగులోకి వచ్చింది. ఈ రంగులోకి వచ్చిన పక్కన పెట్టుకోవాలి. కాసిన్ని నాలుగు గింజలు శనక్కాయ పప్పులు, వాతం ఎక్కువ ఉంటుందని శనక్కాయ పప్పులు తక్కువ వేసినాను. ఇవన్నీ వేగిన తర్వాత ఒక ప్లేట్లో తీసుకొని బాగా చల్లార్చాలి. బాగా ఫ్యాన్ కింద చల్లార్చిన తర్వాత అరకప్పు, మనం ఒక కప్పు తీసుకున్నాం కదా అటుకులు, దాంట్లో సగం అరకప్పు తీసుకొని బెల్లము బాగా మెత్తగా దంచుకోవాలి. సన్న సన్నగా ఇలా రెండు యాలకులు వేసుకోవాలి. మెత్తగా దంచి దాంట్లోనే వేసి బాగా చేత్తో కలపాలి. బెల్లం కలిపిన తర్వాత దీన్ని మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టుకొని చూడండి ఇలా మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. దాంట్లో కొంచెం కొబ్బరి కొబ్బరి యాడ్ చేసినాను. ఇలా బాగా పిసకాలి. నెయ్యి వేసి బాగా పిసికితే ఇలా వస్తుంది. ఇట్లా ఉంటలు కట్టుకొని కృష్ణాష్టమికి చేసుకునే ఎంతో ఇష్టమైన కృష్ణునికి అటుకుల లడ్లు రెడీ. ఎంతో ఇష్టంగా తింటారు పిల్లలు, మళ్ళీ మళ్ళీ కావాలంటారు. ఎవరైనా ఎంత తినాలని అనుకోకుండా తినాలనిపిస్తుందండి. Okay, bye.